నమస్తే, NSB న్యూస్కి స్వాగతం. నేను మీ శరత్. ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులు చక్కగా చదివి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు పీవీఆర్ స్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలోని పేదవాని పిల్లలు చదువుకొని ఉన్నత స్థానాల్లో ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు పీవీఆర్ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో ఎమ్మెల్యే దామచర్ల పాల్గొని విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కారణంగానే ప్రైవేట్ స్కూల్స్ నుండి ప్రభుత్వ పాఠశాలల్లో చేరే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు ప్రైవేటు స్కూళ్లలో ఎక్కడా కనిపించవని అన్నారు. మెగా డిఎస్సి ద్వారా వేలాది ఉపాధ్యాయుల పోస్టులను ప్రభుత్వం భర్తీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను చదువు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఎమ్మెల్యే అన్నారు. ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ మనుషుల తలరాతలను మార్చేది ఒక చదువేనని, ఎలాంటి సౌకర్యాలు లేకున్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహానుభావులు కష్టపడి చదివి రాజ్యాంగాన్ని రచించారని తెలిపారు. ఈ వేడుకలలో ప్రధానోపాధ్యాయురాలు రాధిక, ఒంగోలు ఎంఈఓ కిషోర్ బాబు, GCDO Hemalatha, కార్పొరేటర్లు శాండల్య, శైలజ, టీడీపీ నగరాధ్యక్షులు బండారు మదన్, నాయకులు సింగరాజు రాంబాబు, పాలూరు వెంకటేశ్వర రెడ్డి, పల్లపోతు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల సైన్స్ ఎగ్జిబిషన్ను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు సందర్శించారు. విద్యార్థులు తయారు చేసిన వాటి గురించి అడిగి తెలుసుకున్నారు.
పోయిన సంవత్సరం 7/12/2024లో ఒకసారి పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. ఇది ఈ సంవత్సరం 5వ తారీఖున ఈరోజు పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రీతం నాయకులు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత ప్రతి పేద విద్యార్థి చదవాలి. అదేవిధంగా పేదలంతా కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ చూసి చాలామంది చదివించకుండా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థుల్ని, పేదవాళ్ళందరూ కూడా చదివించడానికి ఇవన్నీ కూడా మార్పులు ఏవైతే మార్పులు చేశారో ఈరోజు అన్ని గవర్నమెంట్ స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా స్ట్రెంత్ పెరగడం జరిగింది.
ఈరోజు బయట వెళ్తే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు మన గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు పక్క పక్కన వెళ్తే ఏ స్కూల్ వాళ్ళు అనేది కూడా ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఆ రీతిలో మన వల్ల కూడా మన పేద పిల్లలు కూడా చదవాలి, పేద పిల్లలు కూడా ముందుకు రావాలి, ఈ సమాజంలో ఒక మార్పు తీసుకురావాలనేది ఈరోజు ఉద్దేశం కూడా. కాబట్టి ఈరోజు అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ఆధునీకరణ చేశారు. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ప్రైవేట్ స్కూల్స్ మాదిరి డిజిటల్ క్లాసెస్ పెట్టారు, అదేవిధంగా కంప్యూటరైజ్ క్లాసెస్ పెట్టారు. ఈరోజు స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేస్తున్నారు, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా బయట కంటే ఎక్కువగా ఉండే విధంగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చే లోపలికి 560 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు, 6th to 10th ఉన్నారు. దానికి 20 మంది ఉపాధ్యాయులను పెట్టారు. ఇందాక కూడా అమ్మాయి కొత్తగా మన డిఎస్సిలో సెలెక్ట్ అయింది. అలాగే ఇంకా కూడా ఎక్విప్మెంట్ చేస్తున్నారు. చేసుకొని స్టూడెంట్స్కి తగ్గట్టుగా ఎక్కువ మంది టీచర్స్ ఉన్నా కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ పిల్లల మీద ఉండే.
పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరికి చదువు అనేది జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఎందుకంటే చదువు ఒక్కటే ప్రతి ఒక్కరి యొక్క తలరాతను మార్చేది. చదువు ఒక్కటే. బాగా చదివితేనే గొప్పవాళ్ళు కావాలి. గొప్పవాళ్ళైన వాళ్ళందరి యొక్క చరిత్రలు మనం చూస్తే వాళ్ళ యొక్క గొప్ప వాళ్ళు అవడానికి ఉన్నటువంటి కృషి, దాని వెనుకుండే పట్టుదల, శ్రమ అనేది మనం అందరికీ అర్థమవుతుంది. ఎవరినో చూసి వాళ్ళు బాగా గొప్ప వాళ్ళు అయ్యారని సంతోషపడటమో, కొంతమంది బాధపడటమో చేస్తారు. కానీ అంత గొప్ప ధనవంతుడు అవ్వాలన్నా, ఒక మంచి రాజకీయ నాయకుడు అవ్వాలన్నా, ఒక మంచి కలెక్టర్ అవ్వాలన్నా, మంచి డాక్టర్ అవ్వాలన్నా ఎంత కృషి, దాని వెనక వారికి ఒక యాంబిషన్. చిన్నప్పటి నుంచే మన పిల్లల్ని ఎవరన్నా కూర్చోబెట్టి ఒక గ్రూప్గా నీకేమిటో ఇంట్రెస్ట్ అంటే ఒకరు డాక్టర్ అంటారు, ఒకరు యాక్టర్ అంటారు, ఒకరు ఇంజనీర్ అంటారు, ఒకరు కలెక్టర్ అంటారు. అంటే ప్రతి ఒక్కరికి చిన్నప్పుడు ఒక బీజం అనేది ఏర్పడాలి. దానికోసమే కృషి చేయాలి. దానికోసం మనం ఏ త్యాగానికైనా సరే సిద్ధపడాలి. వెనకటి రోజుల్లో కరెంటు కూడా లేని రోజుల్లో మరి ఎంతో కష్టపడి చదువుకున్నటువంటి, ఏ రాజకీయ నేపథ్యము లేకుండా, ఏ ఆర్థిక పరిస్థితులు కూడా బాగోకుండా ఉన్నప్పుడు కూడా మరి ఎంతో బాగా చదువుకొని ఈ రోజు రాజ్యాంగాన్ని కూడా రచించే బిఆర్ అంబేద్కర్ లాంటి వాళ్ళు.